పల్లవి ప్రశాంత్ ఈ పేరుకు ఇప్పుడు మన తెలుగు రెండు రాష్ట్రాలలో పరిచయం అవసరమే లేదు. Telugu biggest reality show Bigg Boss Telugu season సెవెన్లో ఓ సామాన్యుడిగా రైతు బిడ్డగా అడుగుపెట్టి నూట ఐదు రోజుల పాటు తనదైన ఆటతో ప్రేక్షకుల అభిమానాన్ని సొంతం చేసుకొని ఇక చిట్ట చివరికి Telugu Bigg Boss season seven విన్నర్గా cup తీసుకొని బయటికి వచ్చిన నేపథ్యం. ఎప్పుడైతే హౌస్లో నుంచి బిగ్ బాస్ విన్నర్గా బయటకు వచ్చాడో ఆ తర్వాత జరిగిన సంఘటనలు సోషల్ మీడియాలో ఎంతగా వైరల్ అయ్యాయో మనందరికీ తెలిసిందే. ప్రతి ఒక్కరూ ఇన్ని సీజన్లు జరిగాయి, మునుపెన్నడూ లేని విధంగా మొట్టమొదటిసారిగా ఓ సామాన్యుడు, అందులోనూ రైతు కుటుంబానికి చెందిన అతి సామాన్యమైన వ్యక్తి ఓ రైతు ఇలా కప్పు గెలుచుకొని రావడంతో జనాలందరూ తండోపతండాలుగా రావడం జరిగిందని, అతడిని చూడటానికి అతన్ని సపోర్ట్ చేయడానికి ఎందరో మునుపెన్నడూ లేని విధంగా రావడం వల్లే ఇలాంటి సంఘటనలు చోటు చేసుకున్నాయి అంటూ చెప్పుకొచ్చారు. ఏది ఏమైనప్పటికీ ఏం జరిగినా కానీ నష్టం మాత్రం పల్లవి ప్రశాంత్కే జరిగింది. జరిగిన నష్టానికి పల్లవి ప్రశాంత్ని పోలీసులు అరెస్ట్ చేసి పద్నాలుగు రోజుల పాటు సెంట్రల్ జైల్లోని రిమాండ్లో ఉంచిన నేపథ్యం. ఎప్పుడైతే ఈ సంఘటన వెలుగులోకి వచ్చిందో తనతో పాటు హౌస్ మేట్స్గా ఉన్న Telugu biggest reality show Telugu Bigg Boss season seven contestants Pallavi Prashanth జరిగిన నష్టానికి పూర్తి దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. అంతేకాదు, చాలామంది అతడి తల్లిదండ్రులకి ధైర్యాన్ని చెప్తూ ఆ కుటుంబానికి అండగా నిలుస్తాము అంటూ చెప్పుకొస్తున్న నేపథ్యం. మరి ఇలాంటి సందర్భంలోనే ఇంత జరిగినా కూడా మొదటి రోజు నుండి చివరి రోజు వరకు నా తమ్ముడు, నా బిడ్డ వాడే గెలవాలి, వాడు కప్పు గెలిస్తే, సామాన్యుడు కప్పు గెలిస్తే అందరికీ ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంటు ఎంతో ఇన్స్పిరేషన్గా ఉంటుంది అంటూ మాట్లాడిన మరి ఒకప్పటి హీరో శివాజీ ఎందుకు రెస్పాండ్ శివాజీ ఎందుకు స్పందించలేదు అంటూ రకరకాల వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇలాంటి నేపథ్యంలోనే తనపై వస్తున్న వార్తలకి స్పందిస్తూ శివాజీ పల్లవి ప్రశాంత్ అరెస్టు గురించి మాట్లాడిన నేపథ్యం ఇప్పుడు లేటెస్ట్గా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతుంది. ఇంకా శివాజీ చెప్పుకొస్తూ, పల్లవి ప్రశాంత్ నాకు బిడ్డలాంటివాడు. వాడు హౌస్లోకి అడుగుపెట్టిన తర్వాత నుంచి వాడికి నాకు ఏదో మంచి అనుబంధం. వాడు కూడా నాలాగే కష్టపడి ఓ రైతు కుటుంబం నుంచి వచ్చినవాడు. నేనంటే ఎంతో జీవితాన్ని చూసిన వాడిని. కాబట్టి మొదటి రోజు నుండి చివరి రోజు వరకు వాడికి అండగా, తోడుగా, నీడగా నిలుస్తూ వాడే కప్పు గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఆ దేవుడి దయవల్ల మీ అందరి ఆశీస్సులతో వాడు కప్పు గెలుచుకొని బయటికి రావడం నాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. అయితే వాడు అరెస్ట్ అయ్యాడన్న విషయం నాకు తెలుసు. గత మూడు రోజుల నుంచి వాడు అరెస్ట్ అయిన తర్వాత ప్రతి సంఘటన, ప్రతి విషయం నేను తెలుసుకుంటూనే ఉన్నాను. అంతేకాదు, నేను మాట్లాడినంత మాత్రాన పల్లవి ప్రశాంత్ గురించి నేను పట్టించుకోవట్లేదు అనే అర్థం కాదు. ఆ కుటుంబ సభ్యులని నేను దగ్గరుండి కలిశాను. ముఖ్యంగా పల్లవి ప్రశాంత్ తల్లిదండ్రులకి ధైర్యం చెప్పి ఆ కుటుంబానికి తోడుగా, నీడగా, అండగా ఉండాలని నిర్ణయించుకున్నాను.
పల్లవి ప్రశాంత్ నిర్దోషి, అతడు ఎలాంటి తప్పు చేయలేదు, వాడు బయటకు వస్తాడు, ఏవి తప్పు చేయలేదు అని చట్టానికి కూడా తెలుసు, త్వరలోనే అతడు నిర్దోషిగా బయటకు వస్తాడు అంటూ శివాజీ వెలుగులోకి తీసుకువచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.